డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
కర్మని ఎవడు తప్పించలేడు. కానీ ninety nine point nine nine percent safe, secure అవ్వచ్చు. ఒక నలుగురున్న ఒక ఫ్యామిలీ ఫార్చునర్ కార్ లో నూట యాభైలో వెళ్తుంది. జస్ట్ ఇమాజిన్, నూట యాభైలో వెళ్తున్న కార్ పంచర్ అయింది, ఏమైతుంది? బ్లాస్ట్, పల్టీలు కొడుతుంది. ఎవడైనా బ్రతికే ఛాన్స్ ఉందా? కానీ ఆ నలుగురికి నలుగురు సబ్జెక్ట్ ఫాలో అవుతున్నారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, పంచభూతాల బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ప్రకృతి ఆశీర్వాదం ఉంది. ఏమైందో తెలుసా? పంచర్ అయింది, కానీ ఎవరికి ఏమీ జరగలే. ఆ పక్కనే పంచర్ షాప్ ఉంది. That is అహం బ్రహ్మ. మీరు పుట్టినప్పటి నుండి టిల్ డేట్ ఈ రోజు వరకు మీరు బాధపడుతున్న ప్రతి అంశము మీ కంటి ముందు కనిపిస్తా ఉంది. రిపీటెడ్ గా, రిపీటెడ్ గా, రిపీటెడ్ గా. మన అనుకున్న వాళ్ళు మీరు లాస్ అయి ఉంటారు. ఆ లాస్ మీ కంటి ముందు కనిపిస్తా ఉంది. తెలియకుండా చాలా ఎమోషనల్ అవుతున్నారు. గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైతే మీరు ఆచరణ చేస్తారో ఏదో ఒక రోజు ఆచార్యులై కూర్చుంటారు. ఎప్పుడైతే మీరు ఆచరణ చేస్తారో భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు పొంగిపొరులుతాయి.
అప్పులు ఎక్కువ ఉన్నాయి, రుణబాధలు ఎక్కువ ఉన్నాయి, ఇంట్లో డబ్బు నిలబడట్లేదు, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. వీటికి సంబంధించి ఒక సొల్యూషన్ ఉంది, ఒక స్పిరిచువల్ రెమెడీ. ముఖ్యంగా శుక్రవారం రోజు చేయాలి. లక్ష్మీదేవికి ఒకటి సమర్పించాల్సిన అవసరం ఉంది. Then అప్పుడు మీకు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ ఉంటాయి. One of the powerful spiritual remedy. ఈ వీడియోలో ఆ స్పిరిచువల్ రెమెడీతో పాటు మనీ మేనిఫెస్టేషన్ గురించి ఫ్యూ హిడెన్ సీక్రెట్స్ తెలుసుకుందాం. లాస్ట్ వరకు శ్రద్ధగా వినండి. Stay tuned.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే launch your future program.
Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ. ఓం శ్రీ గంగాయ నమః. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. ఓం సం శనిశ్చరాయ నమః. ఓం ద్రం దత్తాత్రేయ నమః. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞత. అహం బ్రహ్మాస్మి, my identity is cosmos. ఆత్మ నమస్కార్. నేను మీ శ్రీ Vibrant Vamsi. I hope you all are doing extremely well. ఈ వీడియోలో ఒక పవర్ఫుల్ రెమెడీ షేర్ చేసుకోబోతా ఉన్నా అబౌట్ money గురించి. ముఖ్యంగా అప్పులు ఎక్కువ ఉన్నాయి, రుణబాధలు ఎక్కువ ఉన్నాయి, డబ్బు ఇంట్లో నిలబడ నిలబడట్లేదు, ఖర్చులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, అలా ఇంట్లో ముఖ్యంగా ధనం నిలబడట్లేదు, ఎంత సంపాదించినా అలానే బయటకు వెళ్ళిపోతూ ఉంది. అలాంటి పరిస్థితి ఎవరైనా అనుభవిస్తూ ఉంటే కనుక శుక్రవారం రోజు ఒక పవర్ఫుల్ రెమెడీ ఉంది. హండ్రెడ్ పర్సెంటేజ్, హండ్రెడ్కి ten thousand percentage the best result వస్తుంది. ఈ రెమెడీ చెప్పే ముందు I want to tell you one thing.
స్పిరిచువల్ రెమెడీ చేస్తే రిజల్ట్ వచ్చేస్తుందా, ఇంకేం చేయక్కర్లేదా, అలాంటి ఆలోచన మేబీ కొంతమందికి ఉండి ఉండొచ్చు. Everything is energy, energy is everything. Impossible థింగ్స్ని possible చేసేదే భగవంతుడి యొక్క శక్తి, దైవశక్తి, విశ్వశక్తి అని మీరు గ్రహించాల్సి ఉంటుంది. అలా అని డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఇంట్లో కూర్చొని మంత్రాలు చదివితే రిజల్ట్ వచ్చేస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ రాదు. గుర్తుపెట్టుకోండి, ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం మనం, కర్మయోగులం. కర్మ అంటే యాక్షన్, మన పని మనం చేయాలా. మన పని మనం చేస్తే గాడ్ మనకి ఫేవరబుల్గా కన్వర్ట్ అవుతాడు. యూనివర్స్, పంచభూతాలు, ప్రకృతి, నవగ్రహాలు కూడా మీకు అనుకూలంగా సహకరిస్తాయి అని చెప్పడంలో అనుమానమే లేదు. కర్మయోగులుగా మన పని మనం చేయాలి. Point number one, action is very important. Point number two, manifestation. Try to understand ఈ ఒక్క పదం. ఇంకా చాలామందికి డౌట్. నేను ఏదో ఒక మీటింగ్ అటెండ్ అయితే ఎవరో ఒకతను అడిగారు, నిజంగా మేనిఫెస్టేషన్ హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వస్తుందా, it really works, why because నేను చేసి విడిచిపెట్టేసా అని ఏదో ఒక మీటింగ్లో ఎవరో ఒక ఆల్ ఆఫ్ సడన్ కలిసిన వ్యక్తి ఇన్ జనరల్ నాతో ఒక కాన్వర్జేషన్లో ఇంకా డౌట్స్ ఉన్నాయి చాలామందికి, అసలు మేనిఫెస్టేషన్ అవుతుందా, is really manifestation really works, మన కర్మను మనం మార్చొచ్చా, తుడచొచ్చా, అహం బ్రహ్మాస్మి అంటారు, we are the creators అంటారు, నిజంగా మన భవిష్యత్తుని మనం క్రియేట్ చేయొచ్చా, అసలు మేనిఫెస్టేషన్ ట్రూత్ నిజమా, లా ఆఫ్ వైబ్రేషన్ నిజమా, లా ఆఫ్ విజువలైజేషన్ నిజమా, లా ఆఫ్ డివైన్ వన్నెస్ నిజమా, లా ఆఫ్ అట్రాక్షన్ నిజమా, ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. ప్రూవెన్ కాన్సెప్ట్స్ లక్షలాది టెస్టిమోనీస్ ఉన్నాయి బయట. Go and check it out. Manifestation works. Bhagavad Gita అదే చెప్తా ఉంది, బైబిల్ అదే చెప్తా ఉంది, ఖురాన్ అదే చెప్తా ఉంది, గౌతమ్ బుద్ధుడు అదే చెప్పాడు, యద్భావం తద్భవతి, as a man think he is, what you think that's what you become. అన్ని అన్ని ధర్మాలు ఒకటే చెప్తా ఉన్నాయి, ఆలోచన మారితే నీ రాత మారుద్ది అని చెప్పి. ఆలోచన మారితే నీ రాత మారుద్ది, దిశ మారితే దశ మారుతుంది. మరి ఆ దిశ మారాలి, ఫోకస్ ఆన్ మేనిఫెస్టేషన్. దశ మారాలి, focus on manifestation. It really works. And money manifestation మీద ఫోకస్ చేయండి. ఈ రోజుల్లో డబ్బు నిలబడట్లేదంటే తెలిసి తెలియక మన డబ్బుని తక్కువ చేసి మాట్లాడు, చాలా హీనంగా మాట్లాడున్నాం. డబ్బు ఉన్న వాళ్ళు వ్యక్తులు అంటే మనకు పడరు, రిచ్ పీపుల్ అంటే మనకు పడరు, వెల్దీ పీపుల్ అంటే మనకు పడరు. అది మన మీద ఇంపాక్ట్ చేస్తుంది, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంటేజ్ చేస్తుంది. అండ్ మనీ మేనిఫెస్టేషన్ is చాలా ఈజీ, సింపుల్ థింగ్స్. మేనిఫెస్టేషన్ చేయాలి, laws of universe, principles of universe గురించి తెలుసుకోవాలి. డబ్బుకు ఒక శక్తి ఉంటుంది, డబ్బే ఒక శక్తి. Currency is energy, money is energy, spiritual energy. దానికి తగ్గట్టు కొన్ని రెమెడీస్ ఉన్నాయి. ఎక్కువ అప్పులతో బాధపడుతున్నావు అంటే రుణబంధమే.
మన money వేరే వాళ్ళ దగ్గర స్టక్ అయిపోయి రావట్లేదు అంటే కర్మ ఫలితం, రుణ ఫలితం. సంపాదించిన సంపాదన చేతిలో నిలబడట్లేదు అంటే మన యాక్షన్స్, మన ఆలోచన, మన వైఖరి, మన యాటిట్యూడ్, అసలు ఆ డబ్బుని ఎలా గౌరవిస్తున్నాం, ఆ డబ్బుని ఏ విధంగా చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక bunch of currency notes earn చేస్తే లాస్ట్ కరెన్సీ నోట్ సొసైటీకి సర్వీస్కి ఇస్తే అది టిప్, టాప్ నోట్ సర్వీస్కి ఇస్తే, సొసైటీకి ఇస్తే, చారిటీస్కి ఇస్తే అది బ్లెస్సింగ్, భగవంతుడి ఆశీర్వాదం. బట్ అసలు చారిటీ అన్నది మనం మర్చిపోయాం. చారిటీ చేస్తే చాలు రిచ్ అయితే మన సీక్రెట్ కూడా మనకు తెలియదు. రతన్ టాటా గారు ఎందుకు అన్ని millions of rupees, why he is doing charities? Money is energy, what you give that's what you get. ఏమి ఇస్తామో అదే తిరిగి పొందుతాం, that's the secret. Apple విత్తనం వేస్తే వచ్చేది యాపిలే, గుమ్మడికాయ కాదు. సో గుర్తుపెట్టుకోండి, లా ఆఫ్ కాంపన్సేషన్ అని ఒక లా ఉంది, eighth law of the universe. అది కంప్లీట్ money గురించి మాట్లాడుతుంది. Money అనేది ఎనర్జీ ఫ్లో అవ్వాలి. Money మేనిఫెస్టేషన్ చాలా ఈజీ. అసలు money మేనిఫెస్టేషన్ కొరకు ఒక సెవెన్ డేస్ సెమినార్ మనం కండక్ట్ చేయబోతా ఉన్నాం, లైవ్ క్లాసెస్. అది చెప్పే ముందు I want to tell you powerful remedy. అప్పులున్నాయి, డబ్బు ఇంట్లో నిలబడట్లేదు, రుణ రుణబాధలు ఎక్కువ ఉన్నాయి, ఖర్చులు ఎక్కువ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, అష్ట కష్టాలు పడుతున్నాను, నాకు ఈ టైంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే నేను వీటి నుండి బయటకు వస్తానని మీరు ఆలోచిస్తూ ఉంటే ఈ రెమెడీ మీ కొరకే. ఏమీ లేదు, శుక్రవారం రోజు ఇంట్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైనా సరే ఇంట్లో దీపం పెడతాం, ధూపం వేస్తాం. అలానే శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం, ఆ లక్ష్మీదేవి పటం దగ్గర రెడ్ కలర్ ఫ్లవర్, అది రోజ్ ఫ్లవర్ కావచ్చు, హైబిస్కస్ మందారం కావచ్చు, వన్ నాట్ ఎయిట్ తీసుకోండి. నూట ఎనిమిది, నూట ఎనిమిదికి ఒక శక్తి ఉంది. One plus zero plus eight is equals to nine. Nine అనే number divine energy, supreme energy, cosmic energy ఉంటుంది ఆ నెంబర్కి. యూనివర్సల్ నెంబర్ అని చెప్పొచ్చు. Everything is number. Me date of birth, year, మీకు వచ్చే marks, currency, everything is number, everything is number, number నెంబర్కి అంత పవర్ ఉంది. సో శుక్రవారం రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇంట్లో ధూపం దీపం పెట్టుకున్న టైంలో, పూజ చేస్తున్న టైంలో లక్ష్మీదేవి పటం దగ్గర లక్ష్మీదేవికి నూట ఎనిమిది రెడ్ కలర్ ఫ్లవర్స్ ఆఫర్ చేయండి. ఆఫర్ చేసిన ప్రతిసారి ఓం శ్రీం శ్రీం, ఓం శ్రీం శ్రీం, ఓం శ్రీం శ్రీం, ఒక ఫ్లవర్కి ఓం శ్రీం శ్రీం, ఇంకో ఫ్లవర్కి ఓం శ్రీం శ్రీం, ఇలా నూట ఎనిమిది సార్లు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఓం శ్రీం శ్రీం అని చాంటింగ్ చేస్తూ రెడ్ కలర్ ఫ్లవర్ లక్ష్మీదేవికి ఆఫర్ చేయండి. ఇదర్ మందార పువ్వు కావచ్చు, ఆర్ ఎల్స్ రోజ్ ఫ్లవర్ కావచ్చు. ఇలా ఎన్ని శుక్రవారాలు చేయాలని మళ్ళీ డౌట్, మీ ఓపిక.
మీ ఓపిక, మీ శక్తికి తగ్గట్టు ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ చేయొచ్చా చేయకూడదా, లైక్ ఈవినింగ్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ చేయొచ్చా చేయకూడదా, ఎప్పుడైనా చేయొచ్చు. But do it on Friday, either morning or evening or both, morning and evening. ఒక ఫ్రైడే చేయొచ్చు, మీ ఓపిక ఎన్ని ఫ్రైడేస్ అయినా చేయొచ్చు. మార్క్ my words, ఇంట్లో money ఎనర్జీస్ మారిపోతాయి. మార్క్ my words, ఇంట్లో కరెన్సీకి రిలేటెడ్ ఎనర్జీస్ మారిపోతాయి. ఇది చేస్తూ మీరేం చేస్తారంటే అదే శుక్రవారం రోజు ఒక రెడ్ కలర్ వస్త్రం తీసుకోండి, ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని అందులో గుప్పుడు లవంగాలు వేయండి, క్లోవ్స్ అంట. రెడ్ కలర్ సిల్క్ థ్రెడ్తోనే టై చేసి ఆ లక్ష్మీ పటం దగ్గర ఆ మూట పెట్టండి. కనుక వర్షం స్టార్ట్ అవుతుంది, ఏదో ఒక రూపంలో డబ్బు మీ ఇంట్లో ఫ్లో అవుతూనే ఉంటుంది. ఇది చేస్తూ మేనిఫెస్టేషన్ చేయండి. ఎన్ని స్పిరిచువల్ రెమెడీస్ చెప్పాం కదా, ఓన్లీ రెమెడీస్ చేస్తూ కూర్చుంటాము అంటే నో. రెమెడీస్ కంటే, టెక్నిక్స్ కంటే ట్రాన్స్ఫర్మేషన్ చాలా గొప్పదైనది. మారాలి. తల వెంట్రుక నుంచి కాళ్ళ గోర్ర వరకు దైవశక్తితో, విశ్వశక్తితో, పంచభూతాలకు ఉన్న శక్తితో మమేకమైతే ఇట్లా అంటే రిజల్ట్ వస్తుంది. Wish it, it will come to you. అసలు ఆలోచన వస్తే చాలా, అది మీ ముందుకు వచ్చి కూర్చుంటుంది. ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి, దైవశక్తితో, విశ్వశక్తితో, పంచభూతాలతో మమేకం అవ్వాలి. So complete focus on manifest spiritual remedies చేయండి. In addition to that manifestation చేయండి. అలానే మనం కర్మయోగులు కర్మయోగులం మన పని మనం చేయాలి. Action is very important. ఇది చేయండి, హండ్రెడ్ పర్సెంటేజ్ చాలా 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 మంచి రిజల్ట్ వస్తుంది. ఎట్టి పరిస్థితిలో డబ్బుని తక్కువ చేసి మాట్లాడొద్దు, చులకనగా చూడొద్దు. డబ్బును గౌరవించండి, డబ్బుని ప్రేమించండి, శరణాగతి వేడుకోండి, క్షమాభిక్ష కోరుకోండి. డబ్బు ఏడున్నా మీ గృహంలోకి వచ్చి కూర్చుంటుంది. అండ్ ఇమ్మీడియట్గా ఆ money ఎనర్జీని మీరు ఎక్స్పీరియన్స్ అవుదాం అనుకుంటే, ఇమ్మీడియట్గా ఆ money ఎనర్జీని మీరు ఎక్స్పీరియన్స్ అవుదాం అనుకుంటే కామెంట్స్లో five double four seven nine five nine అని టైప్ చేయండి. కామెంట్స్లో five double four seven nine five nine అని టైప్ చేయండి. అది లార్జ్ కుబేరా కోడ్. కామెంట్స్లో టైప్ చేయండి, మీకు యూనివర్స్ బ్లెస్సింగ్ స్టార్ట్ అవుతాయి. అలానే వీలైనంత వరకు, పాసిబిలిటీ ఉన్నంత వరకు ఈ వీడియోని చాలామందికి వెళ్ళేటట్టు ప్రయత్నించండి. WhatsApp స్టేటస్ పెట్టడం, మన అనుకున్న వాళ్ళకి షేర్ చేయడం. Why? Because చాలామంది అప్పుల కొరకు బాధపడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ మనం ఒక సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, సర్వీస్ ఇచ్చినట్టు ఉంటుంది, హెల్ప్ చేసినట్టు ఉంటుంది. స్టేటస్ పెట్టండి, మన అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ ఒక important update about money manifestation కొరకు, కొత్త సంవత్సరం మనకు వచ్చింది, ఉగాది తెలుగు నూతన సంవత్సరం స్టార్ట్ అయింది, విశ్వవసు నామ సంవత్సరం స్టార్ట్ అయింది. యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూసుకుంటే పేరులోనే ఉంది విశ్వవసు. వసు అంటే వసుంధర, వసుంధర అంటే కొరత లేనిది, కొరత లేదు అంటే there is no lack, అసలు ల్యాకింగ్ లేదు అంటే సంపూర్ణం ఉంది, అబుండెన్స్ ఉంది అని అర్థం. పేరులోనే ఉంది అబుండెంట్ ఇయర్.
దరిద్రుడు కూడా కుబేరుడై కూర్చోవచ్చు ఒక్క గురుగ్రహం స్ట్రెంత్ అయితే, మేనిఫెస్టేషన్ చేస్తే. ఇంకా చెప్పాలంటే దరిద్రుడు కుబేరుడై కూర్చుంటాడు. రెండు వేల ఇరవై ఐదుకి ఆ శక్తి ఉంది. Two plus zero plus two plus five is equals to nine. Nine number divine number, universal number. రెండు వేల ఇరవై ఐదుని ట్రైల్ బ్లేజర్స్ ఇయర్ అంటాం. రెండు వేల ఇరవై ఐదుని స్నేక్ ఇయర్ అంటాం. స్పిరిచువల్ గిఫ్ట్స్ రిటర్న్ అయితే. అండ్ తెలుగు నూతన సంవత్సరం స్టార్ట్ అయింది, పేరులోనే ఉంది విశ్వవసు. వసు అంటే వసుంధర, వసుంధర అంటే కొరత లేనిది, కొరత లేదు అంటే సంపూర్ణం ఉంది, సమృద్ధి ఉంది, అబుండెన్స్ ఉంది. దరిద్రుడు కూడా కుబేరుడై కూర్చుంటాడు. రెండు వేల ఇరవై ఐదుకి ఆ పవర్ ఉంది. సంకల్పించాలా, సాధన చేయాలా, సేవ చేయాలా, యూనివర్సల్ సబ్జెక్ట్ని తూచా తప్పకుండా ఫాలో అవ్వాలి. దాని కొరకు కొత్త నూతన సంవత్సరానికి, తెలుగు నూతన సంవత్సరానికి సంబంధించిన money manifestation seven days course launch చేస్తున్నాం for the first time. April ఒకటో తారీఖు నుండి ఏప్రిల్ ఏడో తారీఖు వరకు ఆన్లైన్లో ఉంటుంది. Morning five forty five six నుండి మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు ఉంటుంది. చాలా ఎన్రోల్మెంట్స్ అవుతున్నాయి. మేము చాలా తక్కువ మందికి ఫోకస్ చేస్తున్నాం. Why? Because quality is always important than quantity. ఎందుకంటే లైవ్లో చాలా మెడిటేషన్స్, ఆ క్యూ అండ్ ఏ ప్రోగ్రామ్ ఉండబోతా ఉంది, క్వశ్చన్ అండ్ ఆన్సర్ ప్రోగ్రామ్ ఉండబోతా ఉంది. సెవెన్ డేస్ చాలా బ్రహ్మాండంగా డిజైన్ చేయడం జరిగింది. అది విశ్వం యొక్క ఆజ్ఞ అని భావిస్తున్నాము, భగవంతుడి యొక్క ఆశీర్వాదం అని భావిస్తున్నాము. మీరు నేను కలవబోతా ఉన్నాం. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వన్ వీక్ జర్నీ చేయబోతా ఉన్నాం. అతి తక్కువ స్లాట్స్ ఉన్నాయి. ఇమీడియట్గా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఎన్రోల్ అవ్వండి. కలుద్దాం. Prayers, blessings and blessings to all of you. Survey జనా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ వైబ్రెంట్ వంశీ. కలుద్దాం. అహం బ్రహ్మాస్మి.
హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను దాదాపుగా ఒక ఇరవై మంది గురువుల్ని కలిశాను. కానీ అతి తక్కువ వయసు అంటే వైబ్రెంట్ వంశీ గారు. ఇంత చిన్న వయసులో గురువు గారు ఇంత ఎక్సలెంట్ సబ్జెక్ట్ చెప్తున్నాడు అంటే అది అర్థమైన వాళ్ళకే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. Thank you so much my mother nature అంటాడు. యాక్చువల్లీ నేను దాన్ని చూశాను. ప్రకృతిలోకి వెళ్ళిన తర్వాత గురువు గారు చెప్పిన తర్వాత చెట్టుకు హగ్ చేసుకోవడం జరిగింది. తెలియని వైబ్రేషన్. ఆ రోజే నాలుగు లక్షలు వచ్చినాయి నాకు, ఫోర్ ల్యాక్స్. ఆ రోజు అనుకున్నాను అంటే ఎలాగన్నా ఈ రోజు నేను ఒక వేరే వాళ్ళకు బాకీ కట్టేయాలని అనుకున్నాను. నాలుగు లక్షలు ఆ రోజు మార్నింగ్ తెల్లవారుజాము నాలుగున్నరకు చేశాను. అదే రోజు మధ్యాహ్నం వరకు ఫోర్ ల్యాక్స్ వచ్చినాయి నాకు. కేవలం గురువు గారు చెప్పినటువంటి మాటలు నేను తూచా తప్పకుండా చేయడం జరిగింది. అదేవిధంగా నేను సాధించాను. కాకపోతే లైఫ్లో భయము భయము అనేది ఉండేది. ఎప్పుడైతే గురువు గారిని కలిసిన తర్వాత నాకున్నటువంటి భయాలు పోయి ఆ ధైర్యాన్ని నా జీవితంలో నేను తీసుకురావడం జరిగింది. కాబట్టి గురువు గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ సబ్జెక్టు పట్టుకుంటే ఎంతైనా సాధించగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం, మన దగ్గరికి రాందంటూ ఏది లేదనేది అది నేను గుర్తు తెచ్చుకున్నాను.